ప్రకాశం జిల్లా చీమకుర్తి గాంధీనగర్ ఐదో లైన్లో మారం వెంకా రెడ్డి యూత్ ఫోర్స్ ఆధ్వర్యంలో నిర్వహించిన సంక్రాంతి పండుగ ముగ్గులు పోటీల కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ ముగ్గుల పోటీలో విజేతలుగా నిలిచిన వారి మారం వెంకారెడ్డి బహుమతులు అందించారు. ఈ కార్యక్రమంలో మారం వెంకారెడ్డి మాట్లాడుతూ గాంధీనగర్ నివాసులందరూ, ముఖ్యంగా మహిళలు ఈ ముగ్గుల పోటీల కార్యక్రమాన్ని సంక్రాంతి సందర్భంగా ఘనంగా నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని, ప్రతి సంవత్సరం తప్పకుండా సహాయ సహకారాలు అందిస్తున్నానని తెలిపారు.
భోగి సందర్భంగా మన గాంధీనగర్ లో
ప్రశాంత్
ముగ్గురు పోటీలు ఏర్పాటు చేసిన మన యూత్ కుర్రాళ్ళకి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొనే దానికి ముగ్గులు వేయటానికి వచ్చేసిన మహిళా మనులకి దాదాపు అరవై మంది ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారందరూ కూడా వీళ్ళు జడ్జిలు కూడా చాలా కష్టపడి ఒకటికి రెండు సార్లు తిరిగి ఈ ముగ్గులకి మార్కులు వేయటం జరిగింది. ఈ ఎవరికి వచ్చినా సరే అందరూ సంతోషంగా తీసుకోవాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మన సుంచు శ్రీనివాసరావు గారికి, మన ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన మన కమిటీ అధ్యక్షులు మన మాజీ వార్డు నెంబర్ కోట రాములు గారికి, మన చిరంజీవి గారికి, సుబ్బయ్య గారికి, ఇంకా మన వెనకున్న యూత్ కుర్రాళ్ళందరికీ, రామకృష్ణారెడ్డికి, అశోక్ రెడ్డికి, ఇంకా ఈ ప్రైజులు ఇచ్చిన చాలా మంది ఉన్నారు వాళ్ళందరికీ, ముఖ్యంగా ప్రతి ఒక్కరికి చీరల ప్రైజ్ ఉంటుంది కాబట్టి మీరేమి బాధపడాల్సిన పని లేదు. తప్పకుండా జడ్జిమెంట్ కూడా వాళ్ళు చాలా పర్ఫెక్ట్ గా చేశారు. ఇవి దాదాపు గంట నుంచి పరిశీలిస్తే కానీ ఇప్పటికి ఆ ముగ్గుల్లో ఎవరిదేందని తెలియలేదు. ఐదు ఐదు.